మన చీఫ్ గెస్ట్ వనజ గారికి, నరసింహరావు గారికి, మన రఘునందన్ రావు గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వెలమ స్ఫూర్తి కమిటీ నుంచి ఏదైతుందో ఉపాధ్యాయుల దినోత్సవంగా ఈ ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళందరికీ సన్మానం చేసుకోవాలన్నటువంటి ఉద్దేశం రఘునందన్ రావు గారు చాలా రోజుల నుంచి చెప్పడం జరిగింది. అలాగే ఇంతకుముందు కూడా ఇదే స్ఫూర్తితోటి ఇంతకుముందు కూడా జరుపుకోవడం కూడా జరిగింది. అలాగే ఇది కాకుండా కూడా మన వెలమ కమ్యూనిటీ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్లో ఈ బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, వాళ్ళకున్నటువంటి ఎనీ సెలబ్రేషన్స్ను వారి ఇంటికి వెళ్ళి వారికి ఏదైతుందో సన్మానం చేయడం జరుగుతూ ఉంది. వారి యొక్క స్ఫూర్తితోటి వారికి ఒక అంబిషన్ ఏంటంటే అందరినీ మనం సన్మానం చేయాలి, మన వాళ్ళందరినీ ఏదైతుందో ఒక ఐకమత్యమైనటువంటి వేదిక మీదకి తీసుకురావాలి, అందరం కలిసి ఉండాలి అనేది ఏదైతుందో వారి యొక్క స్ఫూర్తి. అదేవిధంగా చాలామంది మనము కూడా ఏదైతే ఉందో ఒక ఉపాధ్యాయుని దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఆ స్ఫూర్తితోటే మనం ఈ హోదాకు రావడం జరిగింది. నేను యాక్చువల్లీ పెస్టిసైడ్ సీడ్స్ బిజినెస్ చేస్తా. నేను ఒక 25 సంవత్సరాల నుంచి నేను స్టేట్ ప్రెసిడెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కూడా ఉన్నా, మళ్ళీ ఇప్పుడు తెలంగాణ కూడా ఉన్నా. ఆల్మోస్ట్ కరీంనగర్ డిస్టిక్లో ఆల్మోస్ట్ 40 ఇయర్స్ నుంచి నేనే ప్రెసిడెంట్గా ఉంటా ఉన్నా ఈ సీడ్ దానికి, పెస్టిసైడ్ దానికి అని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం చాలా ఏదైతుందో ఇంప్రూవ్ అవుతూ ఉన్నది. దానికి అనుగుణంగా ఏదైతుందో టీచర్స్ను కూడా స్టూడెంట్స్ కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. అంటే ఆ క్వశ్చన్స్కి అనుగుణంగా టీచర్స్ మనం కూడా ఏదైతుందో ప్రిపేర్ కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరు ఏదైతున్నదో చాలా ఇంటెలిజెంట్గా అందరు చెప్తా ఉన్నారు, నేర్చుకుంటూ ఉన్నారు పిల్లలందరూ. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో కూడా హై ఫీజులు అయిపోయినాయి. అప్పుడు మేము చదువుకున్నప్పుడు మొత్తం చాలా తక్కువ ఫీజు అంటున్నా. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినాం, బీకామ్ కూడా ఎస్ఆర్ఆర్ కాలేజీలో డిగ్రీ చేయడం జరిగింది. అట్లా ఏదైతే ఉందో అప్పుడు చదివినట్టు దానికి ఇప్పుడు ఎల్కేజీలోనే 1,25,000, 1.5 lakh rupees fee కడతా ఉన్నారు. ఆ పరిస్థితులు వచ్చేసినాయి. కాబట్టి మనకు ఏదైతే ఉందో గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు కూడా యూనియన్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటా ఉన్నారు. అన్నిట్లలో మీరు ముందు ఉండి ఇంకా పదోన్నతులు పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను.